క్యాలెండర్ ను ఆవిష్కరించిన సీనియర్ రిపోర్టర్ వలి సాహెబ్ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని ప్రజల సమస్యలను అధికారుల, నాయకుల దృష్టికి తీసుకెళ్తూ తనదైన శైలిలో వార్తా కథనాలు రాస్తూ అతి తక్కువ కాలంలో సంచలన రిపోర్టర్గా తనకంటూ ఒక గుర్తింపు పొందిన వ్యక్తి మారపాకుల ఆంజనేయులు అని సీనియర్ రిపోర్టర్ వలి సాహెబ్ అన్నారు. గురువారం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సీనియర్ రిపోర్టర్ వలి సాహెబ్ సమక్షంలో అక్షర సాగరం క్యాలెండర్ ఆయన ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వలి సాహిబ్ మాట్లాడుతూ అక్షర సాగరం క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం తనకెంతో సంతోషంగా ఉందని, అక్షర సాగరము ఆర్సీ ఇన్ఛార్జిగా ఆంజనేయులు నియోజకవర్గంలో ఎన్నో సమస్యలపైన కథనాలు రాశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రభ రిపోర్టర్ కోటి, అక్షర టైం రిపోర్టర్ ఏసోబు, డైరెక్టర్ ధైర్యం రిపోర్టర్ నాసన్ వలి, సూర్య India reporter Balu, repeat, news India reporter Balu, అఖండ భూమి రిపోర్టర్ చిన్న యేసుబాబు, సుమన్ టీవీ రిపోర్టర్ ఖలీల్ తదితరులు పాల్గొన్నారు.